మేఘ సందేశం అక్కినేని నాగేశ్వరరావు గారు నటించి దాసరి గారు దర్శకత్వం వహించిన సినిమా. విసిగేం కర్మ వెగటు కూడా తెప్పించింది. ఊరందరికీ పెద్దయినా భార్య పిల్లలు ఉన్న ఓ పెద్ద మనిషి, ఊళ్ళో వాళ్ళందరికీ పెద్దగా, ఇంట్లో వాళ్ళకి ఓ దేవుడిగా చక్కగా సంసారం చేసుకుంటూ ఉండే ఓ మహానుభావుడు. అయితే తమ ఊరి బయట కొత్తగా వచ్చి తిష్ట వేసిన ఓ నాట్యకారిణిని చూస్తూ ఊళ్ళో మగవారందరూ తమ తమ పనులు వదిలివేసి పని చేయకుండా కాలం గడుపుతున్నారని తెలుసుకుని వారిని గద్దిస్తానంటూ, ఆ నాట్యగత్తెను ఊరు నుండి పంపిస్తానంటూ ఆమె వద్దకు వెళ్ళిన పెద్ద మనిషి తానే ఆమె వ్యామోహంలో పడిపోతాడు. సంసారం, భార్య, పిల్లల్ని, ఊరిని వదిలేసి ఎటువంటి బాధ్యతలు లేకుండా ఆ నాట్య శిఖామణితోనే ఉండిపోతాడు. దానికి ఆయన కళాకారిణి అని దిక్కుమాలిన కారణం చెప్పి భార్య పిల్లల కోసం ఇంటికి రమ్మని అడిగినా వారందర్నీ దబాయిస్తుంటాడు. దీనికి కళ, సంగీతం, నాట్యమని ఒక పేరు. ఆ పేరుతో అక్రమ సంబంధానికి ఒక కళ, ఆర్ట్ అనే షుగర్ కోటింగ్. ఇది స్థూలంగా కథ. ఇది అక్కినేని నాగేశ్వరరావు గారు ఎలా ఒప్పుకున్నారో, దాసరి గారు ఎందుకు తీశారో ఆ భగవంతుడికే తెలియాలి. సినిమా చూస్తుంటే మాత్రం రోతగా అనిపిస్తుంది, భరించరాని కోపం వస్తుంది. అక్కినేని నాగేశ్వరరావు గారు, జయప్రద గారు, జగ్గయ్య గారు, దాసరి గారు ఇటువంటి చౌకబారు నాసిరకం సినిమా తీశారంటే నమ్మశక్యంగా లేదు.